Hello hi hello everyone, అందరికీ నమస్తే. సో ఈరోజు అయితే నేను మీకు ఈ వీడియోలో దర్శనం గురించి అండ్ లోపల temple గురించి డీటెయిల్స్ అన్నీ షేర్ చేస్తాను క్లియర్గా. Krishna dress, little Krishna. Hello hi. So ఇంకా దర్శనం అయితే కంప్లీట్ చేసుకొని వచ్చాము. అండ్ ఇంకా బుజ్జిబాబు అయితే నిద్రపోతున్నాడు అనమాట. అంటే మేము టెన్ ఆ టైంకి వెళ్ళాం కాబట్టి మాకు త్వరగా అయిపోయింది దర్శనము. ఒక టెన్ మినిట్స్లోనే దర్శనం అయిపోయింది. ఇంకా అక్కడ లెండి బాగ్, సమాధి ఇవన్నీ చూస్తూ ఉన్నాము. సో అందువల్ల మేము ఇక్కడికి వచ్చేసరికి ట్వెల్వ్ థర్టీ అలా అయింది. అండ్ ఇంకా అక్కడ లోపల టెంపుల్స్ అన్నీ ఉంటాయి. అండ్ పిల్లలకి డైపర్స్ చేంజ్ చేసుకోవడానికి rooms ఉన్నాయి, మిల్క్ ఫీడింగ్ rooms ఉన్నాయి, అన్నీ ఉంటాయి. మనం అక్కడే ఉండి అన్నీ తిరిగి మొత్తం చూస్తూ ఉండాలి. అండ్ మేము వచ్చింది శివరాత్రి రోజు కాబట్టి శివుడికి కూడా మేము దర్శనం చేసుకున్నాము. అంటే మనకి టెంపుల్లోనే ఉంటాయి శివుడు అండ్ శనీశ్వరుడు, పక్కన వినాయకుడు అన్నీ ఉంటాయి. సో మనం అవన్నీ కూడా వెతుక్కొని ఓపిక్గా మొత్తం చూసుకోవాలి. మనకి ఒక టూ అవర్స్లో మొత్తం కంప్లీట్ అయిపోతుంది అనమాట. dwaarakamaayi, గణేష్ temple ఇట్లా అన్నీ మనకి ఒక టూ అవర్స్లో మొత్తం కంప్లీట్ చేసుకోవచ్చు. అంటే దర్శనంతో కలిపి చెప్తున్నాను. అండ్ ఇంకో మెయిన్ పాయింట్ ఏంటి అంటే ఖచ్చితంగా ఆధార్ కార్డ్స్ అయితే తెచ్చుకోవాలి. ఒకవేళ ఇప్పుడు మీరు ఇద్దరు వెళ్ళారనుకోండి, ఇద్దరివి లేకపోయినా ఎవరో ఒకరిది ఉంటే చాలు. ఆధార్ కార్డ్స్ మాత్రం ఖచ్చితంగా ఉండాలి. అండ్ మేము కూడా మా హస్బెండ్ అయితే ఆధార్ కార్డ్ తీసుకెళ్ళాము. ఆధార్ కార్డ్ ఖచ్చితంగా ఉండాలి అని ఎందుకు చెప్తున్నాను అంటే దర్శనానికి కానీ లేకపోతే రూమ్స్కి కానీ ఇట్లా మనకి ఖచ్చితంగా ఆధార్ కార్డ్స్ అయితే ఉండాలి. అండ్ ఇంకా మేము తీసుకున్న రూమ్లో వచ్చేసి టోకెన్స్ ఇస్తారు. ట్వెల్వ్ థర్టీ ఆ టైంకి అయితే ఫుడ్ టోకెన్స్ ఇస్తారు. సో ఇంకా ఇప్పుడు మేము లంచ్ కంప్లీట్ చేసుకొని తర్వాత నెక్స్ట్ ఎక్కడికి వెళ్తున్నాం అనేది వీడియో కంప్లీట్గా చూడండి, షేర్ చేస్తాను. బాయ్.
అదిగో చూడు చూడు, ఆబట్టు ఆబట్టు, నువ్వు అటు వస్తే నువ్వు అన్నం తింటేనే ఇస్తా, నువ్వు అన్నం తింటేనే ఇస్తా. ఇలా అది అక్కడ ఉంది, ఇలా అది రూమ్లో ఇంకో ఫోన్ ఉంది, ఇస్తానన్నా నాకు ఫోన్ అక్కడే ఉంది. అదిగో అక్కడే ఉంది ఫోను, చెప్పానా?
అండ్ ఇంకా ఎక్కడికి వెళ్ళినా ఈ చిన్నపిల్లలకి ఫుడ్ పెట్టాలంటే మినిమం గంట టైం అయితే పడుతుంది. అందుకే నేను మా హస్బెండ్ ఏంటంటే ఫస్ట్ నేను ఫుడ్ తినేసి పైకి వచ్చాను, ఆ తర్వాత బాబుకి తినిపిస్తున్నాను. ఈ లోపల మా హస్బెండ్ వెళ్ళి తినేసి వస్తారనమాట. అలా మేమిద్దరం షిఫ్ట్ చేసుకున్నాము. అండ్ ఇంకా భోజనం కంప్లీట్ అయిపోయిన తర్వాత రెస్ట్ తీసుకొని మళ్ళీ స్టార్ట్ అయ్యాము. ఆ ప్లేసెస్ అన్నీ కూడా కమింగ్ వీడియోస్లో షేర్ చేస్తాను. Hello hi. And ఇప్పుడు నేను కొన్ని పాయింట్స్ అయితే షేర్ చేస్తాను.
అవేంటి అంటే మనం దర్శనంకి వెళ్ళినప్పుడు మనకి ఫ్రీ టికెట్స్ అవైలబుల్లో ఉంటాయి and two hundred rupees tickets కూడా అవైలబుల్లో ఉంటాయి. మేమైతే టూ హండ్రెడ్ రూపీస్ టికెట్ తీసుకున్నాము. ఎందుకంటే బుజ్జోడితో కొంచెం ఒకవేళ లేట్ అయితే కొంచెం గొడవ చేస్తాడని చెప్పి మేము టూ హండ్రెడ్ రూపీస్ టికెట్ అయితే తీసుకున్నాము. మీరు కావాలనుకుంటే ఫ్రీ దర్శనానికి కూడా వెళ్ళొచ్చు. అండ్ నేను మీకు వీడియో స్టార్టింగ్లో చెప్పాను, మేము టెన్కి వెళ్ళాం కాబట్టి మాకు దర్శనం త్వరగా అయిపోయింది అని చెప్పాను. కానీ నేను ఫాస్ట్గా చెప్పడంలో అలా చెప్పేశాను. బట్ మనం వెళ్ళే డేని బట్టి ఉంటుంది. అంటే మీరు థర్స్డే వెళ్తే కొంచెం ఎక్కువ జనాలు ఉంటారు, వీకెండ్ వెళ్తే ఇంకా ఎక్కువ ఉంటారు. అండ్ మేము వెళ్ళిన రోజు శివరాత్రి, సో ఆ రోజు కూడా ఎక్కువ ఉన్నారు. కానీ మాకు కొంచెం త్వరగానే అయిపోయింది దర్శనము. అండ్ మేము తీసుకున్న రూమ్కి టూ మినిట్స్ వాక్ చేస్తే సరిపోతుంది, మాకు temple వచ్చేస్తుంది. సో అందువల్ల మేము దర్శనానికి కొంచెం ఫాస్ట్గా వెళ్ళాము అండ్ ఫాస్ట్గా దర్శనం చేసేసుకున్నాము. అండ్ మెయిన్ పాయింట్ ఏంటి అంటే దర్శనం అయిపోయిన తర్వాత లోపల మనకి చూడటానికి చాలా ఉంటాయి. అక్కడ కూర్చొని మనం ప్రశాంతంగా అన్నీ కూడా ఒక టూ అవర్స్ అయితే చూడొచ్చు. అండ్ లోపలే మనం టూ అవర్స్ టైం అయితే స్పెండ్ చేయొచ్చు. అండ్ నాకైతే చాలా ప్రశాంతంగా అండ్ హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే లోపల మనకి వేప చెట్టు అండ్ ఆ కాలంలో యూజ్ చేసిన బావి, తర్వాత సాయిబాబాకి సంబంధించిన శిష్యులు వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళ సమాధులు, తాత్యా సమాధి, ఇట్లా కొంతమంది పేర్లు ఉన్నాయి. ఒక నాలుగు పేర్లు ఉన్నాయి. వాటిలో నాకు తాత్యా వీళ్ళ పేర్లు అయితే గుర్తున్నాయి, కొన్ని పేర్లు నోటికి రావట్లేదు. అండ్ ఇప్పుడు నేను ఒకరి గురించి అయితే చెప్తామనుకుంటున్నాను, తాత్యా గురించి చెప్తామనుకుంటున్నాను. తాత్యా ఎవరు అంటే బాయిజా గారి వాళ్ళ అబ్బాయి. బాయిజా ఎవరు అంటే సాయిబాబాకి ఎప్పుడు కూడా రొ-, రొట్టె, చపాతీలు ఇవన్నీ తీసుకొచ్చి పెడుతూ ఉంటుందన్నమాట. సాయిబాబాకు కూడా బాయిజా గారు అంటే చాలా అభిమానం. అండ్ మీరు ఈటీవీలో ఈవినింగ్ టైము సిక్స్ ఆ టైంకి షిరిడి సాయి అని చెప్పి ఒక సీరియల్ వస్తుంది. అది హిందీ వాళ్ళు తీసింది, కాకపోతే మనకి తెలుగులో వస్తుందన్నమాట. సీరియల్ చాలా బాగుంటుంది, నేను చూస్తాను. అండ్ ఈ మధ్య కుదరక చూడట్లేదు, మళ్ళీ స్టార్ట్ చేయాలి. అండ్ ఆ సీరియల్ చూస్తున్నంతసేపు మనకి క్యారెక్టర్స్ కానీ అంతా కూడా క్లియర్గా అర్థమవుతుంది. అండ్ మనం సచ్చరిత్ర చదవకపోయినా మనకి క్యారెక్టర్స్, ఆయన చేసిన పనులు ఇవన్నీ తెలియాలి అంటే మీరు ఆ సీరియల్ చూశారు అంటే మీకు క్యారెక్టర్స్ అన్నీ కూడా క్లియర్గా అర్థమవుతాయి. అసలు ఎవరు ఇతను, ఎవరు ఏంటి అనేది మొత్తం క్లియర్గా అర్థమవుతుంది. అండ్ మనకి temple లోపల వీటితో పాటు సాయిబాబా మ్యూజియం కూడా ఉంటుంది. ఆ మ్యూజియంలో ఏంటి అంటే మనకి సాయిబాబా ఆ కాలంలో యూజ్ చేసినవి, జుబ్బా ఇలాంటివన్నీ కూడా అక్కడ పెడతారు. అది కూడా ఫ్రీ అన్నమాట. మనం దర్శనానికి వెళ్ళిన వాళ్ళందరూ కూడా అది చూడొచ్చు, free visit. And phone allow ఉండదు కాబట్టి నేను ఇవన్నీ కూడా నేను మీకు క్యాప్చర్ చేయడానికైతే కుదరలేదు.
అండ్ మీరు నా వీడియోస్ని చూస్తూ ఉండండి. shiridi కి వెళ్ళే ముందు రోజు నేను ఇట్లా ఒక బుక్లో ప్లాన్ అయితే వేసుకున్నాను, ఎక్కడెక్కడికి వెళ్ళాలి ఏంటి అనేది ప్లాన్ అయితే వేసుకున్నాను. సో అది నేను ప్లాన్ వేసుకున్నదన్నీ కూడా నేను అక్కడికి వెళ్ళి మొత్తం చూశాను. అవన్నీ కూడా నేను మీకు ఈ వీడియోలో షేర్ చేస్తాను. అంటే కొన్ని కొత్త కొత్త ప్లేసెస్ అయితే నేను తెలుసుకొని వెళ్ళాను. సో నా వీడియోస్ని చూస్తూ ఉండండి, మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే నేను షేర్ చేస్తాను. అండ్ నేను వీడియోస్ని కూడా కొంచెం కొంచెంగా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ పార్ట్ వైజ్గా పెడతాను. ఎందుకంటే నేను చేసిన వీడియోస్ నాకు నా లైఫ్లో మెమొరీస్గా ఉండిపోవాలి, shiridi మెమొరీస్. అండ్ అంతేకాకుండా shiridi వెళ్ళాలి అనుకుంటున్న వాళ్ళకు కూడా ఈ వీడియో బాగా యూజ్ అవ్వాలి, చూస్తే క్లియర్గా అర్థమైపోయేలాగా ఉండాలి. అందుకని నేను కొంచెం నిదానంగా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. అండ్ మనకి దర్శనం నుంచి బయటకు వచ్చిన తర్వాత మనకి dwaarakamaayi, dwaarakamaayi కి పక్కన chaavadi ఉంటుంది. chaavadi లో ఏంటంటే లేడీస్కి సపరేట్గా ఉంటుంది అండ్ జెంట్స్కి సపరేట్గా ఉంటుంది. అండ్ ఈ రెండు కూడా మనం ఖచ్చితంగా మిస్ అవ్వకుండా చూడాలి. అండ్ పక్కనే హనుమాన్ temple కూడా ఉంటుంది, అది కూడా దర్శించుకోండి. అండ్ ఇంకోటి ఏంటంటే మెయిన్ పాయింట్, మీరు దర్శనంకి వెళ్ళేటప్పుడు ఫ్లవర్స్ కానీ అవి ఇవి ఏవి కొనద్దు. నేను కూడా కొనలేదు, ఎందుకంటే అవన్నీ లోపలికి ఎల్లో ఉండదు. అండ్ అక్కడ shiridi లో ఎండలు ఎక్కువగా ఉండడం వల్ల అండ్ వాటర్ చేంజ్ అవ్వడం వల్ల ఫీవర్ అయితే వచ్చింది ఊరి నుంచి వచ్చినాక నాకు. బట్ పర్వాలేదు, ఇప్పుడు కొంచెం బాగానే ఉంది, అందుకే వీడియో చేస్తున్నాను. అండ్ ఇంకా మిస్ అవ్వకుండా నా వీడియోస్ని చూడండి. అండ్ నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you thank you for watching. See you soon in my next video. Bye bye.